హాయ్ అండి, నమస్తే. Welcome to lifestyle vlogs. Today recipe వచ్చి కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. కొబ్బరి అన్నం కోసం ముందుగా అప్పుడే కొట్టిన ఫ్రెష్గా ఉన్న కొబ్బరి చెక్కల్ని 4 చెక్కలను తీసుకుందాం. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒక 2-3 టైమ్స్ శుభ్రం కడిగి నానబెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. కొబ్బరి పాలతో జ్యూస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఒక బౌల్ నిండా కొబ్బరి ముక్కలను తీసుకుని అదేవిధంగా దంచిపెట్టిన యాలకులను ఉంచుకుందాం. ఈ రెండింటిని మిక్సీ చేసుకుని పాలులా చేసుకుందాం. మిక్సీ పట్టుకుని ఒక స్ట్రైనర్లో వేసి పాలు అంతటిని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనకి ఈ కొబ్బరి పాలు అనేది ఎంత చిక్కగా వస్తాయో ఆ కొబ్బరి అన్నం కూడా రైస్ టేస్ట్ అయితే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో దానికోసం మనం చిక్కగానే తీసుకుందాం పాలుని. ఈ కొబ్బరి అన్నంలోకి 1 చాప్డ్ ఆనియన్, 3 చిల్లీస్, అదేవిధంగా 3 కరివేపాకు రెబ్బలు. ఎటువంటి బిర్యానీ ఇంగ్రీడియంట్స్, మసాలాలు కూడా యాడ్ చేయకుండా చేసుకుందాం. అప్పుడే మన కొబ్బరి అన్నం అనేది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ నెయ్యి, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాణీ పెట్టుకోవాలండి. సింపుల్గా అయిపోవాలనుకున్న వాళ్ళు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. బాణీ హీట్ అయిన తర్వాత నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత చాప్డ్ ఆనియన్స్, చిల్లీస్, అదేవిధంగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఎటువంటి బిర్యానీ ఐటమ్స్ కానీ మసాలా కానీ యాడ్ చేయకుండా ఈ విధంగా నేను చెప్పిన మెజర్మెంట్స్లో ఇవి యూజ్ చేసినట్లయితే ఈ కొబ్బరి అన్నం అన్నది టేస్ట్ అయితే చాలా కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇందులో మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ కూడా జస్ట్ వేసామన్న పేరుకి జస్ట్ 2 స్పూన్స్ మాత్రమే వేయాలి. కొబ్బరి పాలలో ఆయిల్ కూడా వస్తుంది కాబట్టి మనం లైట్గా వేసుకుంటే సరిపోతుందండి ఆయిల్. పూర్తిగా స్ట్రైన్ చేసుకున్న రైస్ని ఈ ఆనియన్స్లో యాడ్ చేసుకుని సార్ లైట్గా ఫ్రై చేసుకున్నాండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ మెతుకు మెతుకు అంటుకుండా ఉంటుంది. జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా లైట్గా టర్మరిక్ పౌడర్, పసుపు అన్నది యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి స్ట్రైన్ చేసుకున్న కొబ్బరి పాల మిశ్రమాన్ని, కొబ్బరి పాలని 4 గ్లాసెస్ వరకు యాడ్ చేస్తున్నామండి. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ కొబ్బరి పాలు అన్నది యాడ్ చేసుకున్నాం. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని ఇవన్నీ ఒకసారి కలిసే విధంగా ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. పూర్తిగా కవర్ అయ్యే విధంగా మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందాము. కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి ఈ రెసిపీ ఒక్కొక్కసారి అడుగంటుతుంది, జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. 5 మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఒకసారి చూసుకుందాం, మనం వేసిన వాటర్కి కరెక్ట్గా కుక్ అయ్యింది. ఈ కొబ్బరి అన్నం చేయటం చాలా సింపుల్, ఈజీ రెసిపీ. వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. ఈ కొబ్బరి అన్నానికి బాస్మతి రైస్ కన్నా నార్మల్ రైస్తో అయితే టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.